స్తున్నారు మార్చి నాదికంతా కూడా లేకుండా చేస్తామని చెప్పి మోడీ అమిత్ షాను ప్రకటించి మంచి వహిస్తుంది మావోయిస్తుంది కాల్సి పంపేస్తున్నారు మార్చి ఇరవై ఆరు వరకు డెడ్ లైన్ పెట్టడమే తప్పు అయితే హక్కు కానీ మార్చి ఇరవై ఆరు వరకు డెడ్ లైన్ పెట్టిన తర్వాత అంతలోనే మావోయిస్తుంది ఎందుకు చంపేస్తున్నారు మనం చంపేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు మీరు రాజ్యాంగం ప్రకారం చట్టం ప్రకారం చట్టాలు అమలు చేయడానికి అధికారంలోకి వచ్చారు కదా కేంద్రంలో మరి నాటికి జిన్నగానే మేము మావోయిస్టులంతా కూడా చంపేస్తాం నేపణ చేస్తాం అని చెప్పి అక్కడ అమిత్ షా అంటున్నాడు ఇక్కడ బండి సంజయ్ కూడా అంటున్నారు అమిత్ షా ఒక్కసారి మాట ఇచ్చిందంటే అది అంతమయ్యేంత వరకు వినడు అని చెప్పి అంటున్నాడు మరి ఆ రకంగా అయితే అమిత్ షా హోంమంత్రి పదవికి రాజీనామా చేసి అలాంటి కార్యక్రమానికి కోలుకోవచ్చు కానీ కేంద్రం మంత్రిగానే ఉంటూ చట్టానికి వ్యతిరేకంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా మావోయిస్టులను అనేటటువంటి వాళ్ళంతా కూడా ఏడానికి మాట్లాడడం అనేటటువంటి సరేంది కాదు బీరంగ వ్యతిరేకిస్తున్నది అట్లాగే ఎంత కూడా ఎన్కౌంటర్ లో చనిపోయారని చెప్తా అంటున్నారు ఎన్కౌంటర్ లో చనిపోతే సాయుధంగా ఉండేటటువంటి వాళ్ళ చేతంలో ఏకే పార్టీ లో ఇతర ఆయుధాలు కూడా దొరికినా చెప్తా ఉన్నారు కలిగి శిక్షణ పొందినటువంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళితే కాల్పులు జరిగితే మీరు మాత్రం ఎందుకు కాల్పులు పరిగాలేదు పోలీసులకు ఎందుకు న్యాయ పెరిగలేదు ఇవన్నీ కూడా బూటకు ఎన్కౌంటర్ లే కదా దీన్ని బట్టి స్పష్టం అవుతుంది ఆపరేషన్ తగాన వెంటనే నిలిపివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విధానం జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మొత్తం అడవి ప్రాంతాల్లో గిరిజనులంతా కూడా తరలించి ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలంటే అక్కడ గిరిజనుల కండగా మావోయిస్టులు అందుకే మావోయిస్టులు ఏరేసి ఆ తర్వాత గిరిజనులు తరిమేసి ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించి లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడుతుంది అందుకనే ఇలాంటి నాడుల్ని ఇలాంటి హత్యల్ని ప్రభుత్వం చేసేటటువంటి ఆర్థిక తీవ్రంగా వ్యతిరేకించాలని ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా మామోయిస్టులు అంటున్నారు మేము చర్చలు జరపడానికి సిద్ధం అంటున్నారు చర్చలు జరుపుతామంటే కూడా కాల్చి సంపడం అనేటటువంటి ఎక్కడ జరగడం లేవు ప్రపంచంలో ఎక్కడ జరగడం లేదు చర్చలు జరుపుతామని చెప్పి వాళ్ళు ప్రకటించిన తర్వాత ఎక్కడ కూడా కాల్పులు జరపడం లేదు మందు పాత్రలు చేర్చడం లేదు ఎవరిని చంపడం లేదు వాళ్ళే చస్తున్నారు తప్ప ఇక్కడ చంపలేదు అయినా సరే మీరు లేటాడి వెంటాడి సంపడమనేటటువంటి పూర్తి దారుణమైనటువంటి విషయం నేను ప్రజా కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని ఈ రకమైనటువంటి ఆపరేషన్ తగారిని ఆశేసి చర్చలు చేసి సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలా ఆ రకంగా జరగకపోతే ప్రజలే మీకు తగిన గురపాఠం చెప్తారని చెప్పి నిర్ణరిస్తూ భవిస్తున్నాను